మా కార్తీబాబు స్కూల్కి వెళ్ళాడంటే ఎంత మనసంతా హాయిగా ఉంటుందో మీకు తెలియదండి. ఏంటంటే ఇంటికాడ ఉంటే అసలు ఏమీ తిండాడు, ఎంతవరకు ఫోను ఫోను ఫోను. అదే అక్కడికి వెళ్తే ఫ్రెండ్స్ ఏదో ఒకటి తింటూ ఉంటారు కదా, అది వచ్చి నా దగ్గరికి వచ్చి అడుగుతూ ఉంటాడు, అమ్మ నాకు ఇది కావాలి అది కావాలని. అప్పుడు స్కూల్ అసలు మూయకుండా ఆ యాజమానం 365 రోజులు స్కూల్ పెడితే ఎంత బాగుండో అనిపించిందండి. మనసంతా హాయిగా ఉండేది. ఎందుకంటే పిల్లలు తింటేనే కదా మనం సంతోషంగా ఉంటాము. వాళ్ళు ఏం తినకుండా కూర్చుంటే మనం పట్టుడంటూ అన్నం కూడా తినలేమండి. అలాగా 2 నెలల నుంచి ఎప్పుడు స్కూల్ ఓపెన్ చేస్తారా అని పడిగాపులు కాసుకుని కూర్చున్నాను నేను, మా హస్బెండ్. వీడి బాధ తట్టుకోలేక అనుకోకుండా స్కూల్ కూడా ఓపెన్ అయిపోయింది. ఇప్పుడు వాడు వచ్చి నాకు ఈ ఐటెం కావాలి ఆ ఐటెం కావాలని అడుగుతుంటే ఎక్కలేని సంతోషం ఉంటుందండి. అందుకే మా బుడ్డాగాడికి ఈరోజు నేను బ్రెడ్ శాండ్విచ్ చేస్తున్నానండి. ఏదో పై పైన ఏదో అది శాండ్విచ్ అంటారో నాకు తెలియదు, బుడ్డాగాడు అడిగాడని ఏదో చేస్తున్నానండి. సరే, ఫస్ట్ నేను ఒక అట్లు ప్యాన్ తీసుకున్నానండి. కొద్దిగా నెయ్యి అంటూ వేసుకున్నాను. ఇప్పుడు ఆ బ్రెడ్ని నేను రెండు వైపులా కాల్చుకున్నానండి. ఇలా తక్కువ మంటే పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతూ ఉంటాయండి బ్రెడ్లు. ఇలా సన్న మంట మీదే సిమ్లో పెట్టుకుంటే ఇలాగ అయింది గోల్డ్ కలర్ లాగా. ఇప్పుడు ఆ రెండింటి మీద మనం నెయ్యి అని అప్లై చేసుకుని ఇక కాల్చుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు మనం ఎన్ని బ్రెడ్స్ కావాలో అన్ని వరకు మీరు అట్లు పెనం మీద కాల్చుకోండి. ఇప్పుడు దాన్ని మనం ఒక ప్లేట్లో పెట్టుకొని ఇలా టమాటా సాస్ని ఎన్ని బ్రెడ్ మనం కాల్చుకున్నామో అన్ని బ్రెడ్ల మీద అప్లై చేసుకోండి. ఒకవైపే, రెండు వైపులు కాదు. ఇలా ఒక సైడ్ అంతా కాల్చుకొని ఇలా టమాటా సాస్ వేసుకొని కొద్దిగా సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, మినీ సైజ్ ఎగ్ ఆమ్లెట్ వేసుకొని ఇప్పుడు దానిపైన మళ్ళీ బ్రెడ్ పెట్టి ఇలాగా మనం ప్రెస్ చేసుకోండి. ఇప్పుడు మనం మధ్యలో కట్ చేసుకున్న క్రాస్గా ఇంతేనండి. ఇలా పిల్లలు డిఫరెంట్గా మనం ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. ఒక రోజు తిన్నాడంటే ఇంకో రెండో రోజు వరకు అది అడగడు మనల్ని. అలాగా డిఫరెంట్గా చేస్తూ ఉండండి మీరు కూడా. ఇదిగోండి నా రెసిపీస్. వాడు వచ్చేప్పటికి నేను రెడీ చేసేసుకున్నాను. వాడికి ఒక్కడే కాదండో, మాకు కూడా. సరేనా? మీకు కూడా నచ్చితే please like, share and subscribe.